సురేష్ మళ్ళీ వస్తాయిరా సురేష్.
తండ్రి తండ్రి ఏం ఆనందం తండ్రి చాలు గంప చాలు నువ్వు కాయలు మట్టంగా ఎదగచ్చినావు కాబట్టి సరిపోయింది లెక్కాచారంగా.
అలా పంపించిన ఒక గంప, ఇంకొక గంప వేసుకొచ్చిన సురేష్.
ఆహా, నీ మాట వినకన్నా ఆ సామి ఆ సామి ఆ సామి ఉన్నారు.
దా తీ.
అదే అదే కాదా, నీ మాట వినకుండా పది కిరీట్లు వేసుకొచ్చినా కాబట్టి సరిపోతుంది.
అట్లా పోయి మా మేము వచ్చేట్టు కదా, అట్లా పోయి.
నేను జమ్మని పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేకుండా.
నీకు ఎందుకు
భయపడుతుంది.
మళ్ళీ చూడు.
దా దా.
తండ్రి ఇంకోటి వస్తాను మీ సామి. దా దా పో, ఎత్తుకోబా పో, తీసుకోబా.
ఆ చిన్నాళ్ళు సగం సగం వేసామే, ఎత్తుకోమనికి వీలు కాదు.
అవును.
అవి ఏం చేస్తాయంటే ఏరో కొద్దిగా గుంజుకుంటాయి.
కసాకో తొక్కలు తొక్కలు తింటాడా?
దా దా
ఏమి తింటాయి? పల పల పల.
తీ సురేష్.
చూడు చూడు, తినడం ఉంది చూడు, తినడం చూడు. ఏంది ఇది? మళ్ళా మళ్ళా తింటాయా?
అది కాదు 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 కాదు, అలా తింటా ఏముంది.
మళ్ళా తింటాయా?
దా.
దా దా
పోండి, మీద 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 మళ్ళీ వచ్చి. పచ్చిది పచ్చిది పచ్చిది.
తింటా, ఏం కాదు.
పాపం భయపడుతుంది పాపం.
ఇదేం రాలేదు, దగ్గరికి రాలేదే.
అదే అదే అదే.
ఇక్కడ కూర్చోని చూపెట్టుకొని దేడా అదే దాని తరుగుతానే కొత్త కొత్త తిన్నట్టుంది.
అదే ఏమి
ఇంకా పచ్చిది, ఇంకా మంచిది.
దాని ఏటి పడితే అల్లాడుతా చూడు, అలా ఫైటింగ్
అంతే అంతే అట్లుంటుంది.
తుంచి వేసేసాం అట్లా.
ఇన్నే కూర్చుంటా పోవా పక్కగా బెదిరించుకుంటా. చిన్న బిడ్డ వచ్చినాడు
దా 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 దా
పట్టక తిట్టరా స్వామి. అదే
జోరు పెట్టుకో. దా దగ్గరికి రా సురేష్.
ఇదే
అని సపరేట్గా కూర్చోబెట్టి మేపుతాను ఎదురుగా.
ఏమవుతుంది?
రైట్.
చిన్నగా చిన్నగా తిను, చిన్నగా తిను. దే దే అదే అదే. మీ వాళ్ళు మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. మీ వాళ్ళకి స్వార్థం పెట్టాక ఇక్కడ తెల్లటోళ్ళు ఉన్నారు, నల్లటోళ్ళు ఉన్నారు. దా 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 మా చిన్న బిడ్డ వచ్చినాడు.
వెనకాల నుంచి ఒకటి, వెనకాల మీ వెనకాల
దరా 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 పడుకో పడుకో పా పరిగెత్తా పరిగెత్తా దా దా దా
దా
పో పో.
చూడు సురేష్, ఇది
అది అంటుంది ఇది అంటుంది.
దీనికి వేసాను. దానికి పెద్ద అట్టి కాయ కాయ ఇచ్చేసే, పెద్ద దానికి కాయ కాయ ఇచ్చేసి అట్లే.
ఈ పక్క వెనకాల వాడు చూడు. ఓ అమ్మో అమ్మ బెదిరించి చూడు అది.
చూడు, అదే అది మీ నారు మీ నారు
అమ్మ
దాని దెబ్బ పడిందంటే అల్లాడుతుంది మళ్ళీ. ఇది అది కొట్లా అంతే, కొట్టిందంటే అల్లాడుతుంది.
చెయ్యా
చెయ్యి మారితే మాత్రం పరిగెత్తి అది దగ్గరికి కూడా రాదు మళ్ళా.
అయిపోయిందా గంప అయిపోయింది.
కొంచెం ఖాళీ పెడితే ఇవన్నీ మట్టంగా తింటాయి.
ఆడికి ఆడికి మొన్న చెప్పిన కాయలు కానీ వేసి నేను పెట్టి నింటే ఈ విధంగా బాగుంది తినేదానికి. అయ్యి పొరపాటుతో నేను వేరే వాళ్ళకి వేసినాడు. అలిసి వచ్చిన ఈ రేపటి కాయలు యాక్చువల్గా రేపు తినేదానికి బాగుంటాయి. మనం
ఇది బాగా పడింది ఫోటో.
అంటే ఫోటో కూడా క్లిక్ చేస్తాడు.
నువ్వు చెప్పలేదు ఆడ నుంచి.
తిను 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 తిను.
నీకేం కావాలా?
అదో కాయి
ఏం కావాలి నీకు?
నేను వచ్చింది దీనికి ఒకటి ఇవ్వకూడదు.
ఏందుంది ఇంకా?
అయిపోయింది ఆ గంప.
నారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి, తక్కువ రూమ్లో గంపెత్తుకోరా.
వాసన కూడా కదా.
అడవి చెప్పు, అడవి బీగాలు ఇచ్చిన గంపెత్తుకోరా మనం.
ఈ భయంకర స్మెల్ ఇయ్య.
ఏమి ఇది కదా గండంగి కదా.
నల్లవే నల్లవే
ఏమో
చూడు
అవంతే.
చెప్పినావా?
చెప్పినా చూడు,
ఇంకా తిన్న దానికి
వీడియో మోడ్లోనే ఉంది కదా,
వీడియో మోడ్లో ఉంది, ఫొటోస్ మాత్రమే ఉన్నాయి.
వీడియో మోడ్లో ఉంది కదా, అప్పుడప్పుడు ఫోటోలు తీస్తాడు.
ఉంది ఉంది తీసా. ఆ ఫోటో చాలాసార్లు వచ్చినాయి, ఐదారు ఫోటోలు వచ్చినాయి.
ఇది చూడు దగ్గర క్లోజప్ ఏముంది ఒకసారి. సుదర్శన్ మాయనోటి ఆ గంపలో తీసుకుని రండి. దో ఈ గంప ఇయ్యి.
అట్లే పట్టుకు, అట్లే ఉండు, అట్లే ఉండు స్వామి. పిల్ల తల్లి మీరు పడట్లేదే.
బై ఇట్లా ఇసిరి పట్టుకుంటా బై బై
ఓ పిల్ల పట్టుకుని అంత ధైర్యంగా నీ దగ్గర కూర్చోంది అది. ఆ పిల్లని దగ్గర ఉంటే అసలు రాని కూడా రావయ్యా.
దానికి నేను అలవాటు చేశాను బాగా.
పిల్ల ఉంటే దగ్గర రానే రావు. సరే
బియ్యం వేసినారే బాబు, బియ్యం దగ్గర.
ఆయన దగ్గర ఉంది, కిందనే ఉంటుంది.
నారాయణ, సుదర్శన్, ఆ తగ్గున రూమ్లో ఉండేటి ఇంకొక గంపలోటి మాయనోటి మాయనోటి తీసుకురండి.
రూమ్లోనే కుడి పక్కన కుడి పక్కన రూమ్లోనే.